అనగనగా ఒక అందమైన తోటలో ఒక పావురం మరియు పిచ్చుక అనే రెండు పక్షులు ఉండేవి. వీళ్ళిద్దరూ విడదీయరాని స్నేహితులు. వారు తమ రోజులను ఆనందిస్తూ గడిపేవారు. దురదృష్టవశాత్తు పిచ్చుక ఆడుకుంటూ అనుకోకుండా పావురంకి ఇష్టమైన కొమ్మను విరగ్గొట్టింది. అక్కడే ఉన్న పావురం దానిని చూసింది. పావురం కలత చెందింది మరియు ద్రోహం చేసినట్లు భావించింది. పిచ్చుక ఎంత అజాగ్రత్తగా ఉందో అర్థం చేసుకోలేకపోయింది. అయితే పిచ్చుక తన పొరపాటుకు తీవ్రంగా చింతించింది. పిచ్చుక పావురం దగ్గరకు వెళ్ళి హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్పింది. ఆమె గూడును పునర్నిర్మించడానికి సహాయం చేస్తానని మరియు అలాంటి తప్పు ఇంకెప్పుడూ చేయనని పిచ్చుక వాగ్దానం చేసింది. చాలా ఆలోచించిన తర్వాత పావురం పిచ్చుకని క్షమించాలని నిర్ణయించుకుంది. అప్పుడు పావురం తప్పులు ఎవరికైనా జరగవచ్చునని గ్రహించింది. వారు గూడును పునర్నిర్మించడానికి కలిసి పనిచేశారు మరియు వారి బంధం గతంలో కంటే బలంగా మారింది. ఈ కథలో నీతేంటో తెలుసుకుందామా? క్షమాపణ అనేది బలమైన మరియు శాశ్వతమైన స్నేహానికి పునాది. తప్పులు అందరూ చేస్తారు. క్షమించే గుణం మనకు ఉండాలి. అప్పుడు ఆ స్నేహం బలంగా ఉంటుంది.